మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా అనిల్ డైరీ ఫామ్కి నిన్న సాయంత్రం మెదక్ నుంచి వచ్చాడు. ఈయనంటే మనకి ఈయనండి నవీను, కొత్తగా డైరీ పెట్టుకుంటున్నాడు. వీళ్ళ ముగ్గురు సెలెక్టింగ్కి వచ్చారండి. ఈయన మూడు నెలల క్రితం నుంచి నాకు టచింగ్లో ఉన్నాడు. మన మన షెడ్ ఎలా కట్టుకోవాలన్నా, ఇక్కడ గడ్డ ఏం పెట్టుకోవాలన్నా అన్ని జాగ్రత్తలు అడిగి ఈ రోజు మంచి రోజు అని ముహూర్తానికి ఈ రోజు వచ్చి ఒక నాలుగు గేదెలు తీసుకున్నాడు. ఒకసారి అన్నాలు మాట్లాడలేము. అన్న మీ పేరు అది చెప్పి మీ అడ్రస్ అది చెప్పన్న.
మా దుర్గయ్య, మెదక్ జిల్లా, గాజులగూడెం, పాపన్నపేట మండల్.
ఎవరి డైరీలోకి వచ్చి తీసుకున్నారు?
అనిల్. అనిల్.
మీకు అంతా బాగుంది కదా. ఎప్పుడు వచ్చారు మీరు?
నిన్న సాయంత్రం.
నేను సాయంత్రం వచ్చి చూసుకున్నారు, మొత్తం అన్ని విధాలుగా చూసుకున్నారు. అక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నది కదా అంతానే. నువ్వు చెప్పు నవీన్, మనకి ఎన్ని ఎన్ని నెలలు పరిచయం?
అనిల్ అన్న వచ్చేసి నాకు త్రీ మంత్స్ నుంచి అన్నీ ఎట్లా షెడ్ కూడా ఎట్లా అన్నో బాగా చెప్పాడు. ఈ అనిల్ అన్న డై డైరీ ఫామ్ను ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకున్నా, ఫస్ట్ మంచిగా రీజనబుల్ రేట్లో వచ్చాడు. అలాగే మళ్ళీ dairyfarm కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు అనిల్ అన్నను కాంటాక్ట్ అవ్వడం మంచిదని నా సజెషన్.
ఓకే, నువ్వు ఎవరైనా రావాల్సి ఉంటే డైరెక్ట్ రావచ్చండి. గూగుల్లోకి వెళ్ళి అనిల్ dairyfarm కొడితే డైరెక్ట్ మా షెడ్ దగ్గర తీసుకొస్తే. ఇప్పుడు కాసేపట్లో లోడ్ చేస్తున్నాం, మంచిగా పిండుకుని మళ్ళీ రాన్న. మీ డైరీ ఉన్నంతసేపు అనిల్ dairyfarm నుంచి వెళ్తాను నేను.
ఓకే అన్న, ఓకే.
ఇవ్వండి, వీళ్ళ ముగ్గురు సెలెక్టింగ్కి వచ్చినండి ఆయన. వీళ్ళ ముగ్గురు కూడా ఈ అన్నలు అందరూ చాలా బాగా సెలెక్ట్ చేశారు, మంచి గేదెలు తీసుకున్నారు. ఇగో ఈ అన్న మా సేటు కారు దోలేసాడు, గేదెలు నీళ్ళు అవి చేసాడండి మన అతను.
డ్రైవరు సేటు రెండు.
మొత్తం బాగా చూశారండి, మంచి గేదెలు ఇచ్చాం, మంచిగా పిండుకుని మళ్ళీ రండి అన్న.
ఓకే అన్న, thank you.
Okay, Chittoor జిల్లా కుప్పం నుంచి వచ్చారు. అన్న పేరు గజేంద్ర గారు, ఈయన పేరు శంకరప్ప. మన దగ్గర రెండు గేదెలు తీసుకున్నారు. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి.
ఓ చిత్తూరు డిస్టిక్ కుప్పం మండలం.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
రెండు గేదెలన్నా.
ఎవరి దగ్గరకు వచ్చారు?
అనిల్ దగ్గర.
ఇక్కడ అంతా బాగుంది కదండి.
అన్నీ బాగానే ఉండదు.
మీరు రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేశారు, నాకు దగ్గర నుండి తీసుకొచ్చాను.
అవును.
మీకు ఇక్కడ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదండి?
ఎక్కడ ఇబ్బంది ఏది లేదు.
ఏం రేట్లో తీసుకున్నారు రెండు కలిపి?
రెండు కలిపి రెండు లక్షల అరవై వేలు అయిందన్న.
రెండు లక్షల అరవై వేలు తీసుకున్నారు.
అవును.
పద్నాలుగు వేలు బండి ట్రాన్స్పోర్ట్ పెట్టి పంపించాం.
ఓకే.
వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ కల్వకుర్తి నుంచి తెలంగాణ అన్నగారు వాళ్ళు వచ్చారు. ఒక ఆరు గేదెలు తీసుకున్నారు, ఐదు ఈయన్ని తీసుకున్నారు, ఒకటేమో చూడు బర్రె తీసుకున్నారు. ఒకసారి అన్నగారితో మనం మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
మాది కల్వకుర్తి దగ్గర ఐతోల్ గ్రామం, తాడూరు మండలం మాది. నా పేరు గోపాల్ రెడ్డి.
నా పేరు అఖిల్ రెడ్డి. మాది నాగర్కర్నూలు డిస్టిక్, తాడూరు మండల్, ఐతోల్ గ్రామం.
నా పేరు లక్ష్మారెడ్డి, ఐతోలు, తాడూరు మండలం, ఐతోలు.
నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి, ఐతోలు గ్రామం. మేము రెండు బళ్ళు తీసుకున్నాము.
తీసుకున్నారండి మీరు?
ఆరు ఆరు బర్రెలు తీసుకున్నాం.
ఆరు బర్రెలు తీసుకు
రేట్లు యావరేజ్గా ఎంత పడ్డాయండి
మంచి మంచి యావరేజ్ రేట్లో ఎవరైనా రావచ్చు, వీళ్ళ డైరీలో తీసుకోవచ్చు బర్రెలు, ఇబ్బంది ఏం లేదు,
మీకేం ఇబ్బంది లేదు కదండి? మీకు అన్ని విధాలు
మాకేం ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు.
చూపించ
అనిల్ గారు చాలా బాగా బలరం చూపించారు, చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర బలరు కూడా చాలా బెనిఫిట్ ఉన్నది. ఇక్కడ వచ్చి మీరు తప్పకుండా తీసుకోండి.
మాకు నచ్చే తీసుకున్నాం. ఇది రెండోసారి వీళ్ళ దగ్గర రావటం.
మీరు కానీ ఎక్కడ కానీ haryana కానీ గుజరాత్ కానీ మీరు ఎక్కడ పోకండి, అనిల్ డైరీ ఫామ్కి వచ్చి తప్పకుండా అనిల్ అనిల్ గారిని సంప్రదించండి. మీకు ఎలాంటి బర్రెలనైనా చూపిస్తాడు. మీకు మీకు అనుకున్న ధరలోనే బర్రెలు ఇక్కడ దొరుకుతాయి. ఖచ్చితంగా రండి, అనిల్ గారిని సంప్రదించండి.
వీళ్ళు వచ్చేటోడికి మా చెట్లో పదిహేను గేదెలు ఉండేవి. ఈ రోజు వాళ్ళకి ఆరు గేదెలు ఇచ్చాక మొత్తం అన్ని క్లోజ్ అయిపోయాయండి. మనవాడు హ్యాండ్ మీద ఈయన ఈయన చేయి తగిలింది, మొత్తం సేల్ అయిపోయాయి.
పొద్దున్న మేము వచ్చే మేము పొద్దుగాల వచ్చి
నాలుగు గేదెలేమో నాలుగు లక్షల అరవై వేలకి ఇచ్చాం, రెండు గేదెలేమో రెండు లక్షల నలభై ఐదు వేలకి ఇచ్చాం, అంతే కదండి.
అంతే.
అంతే అంతే అండి.
ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళకి ఇరవై వేలకి మాట్లాడుకుని తీసుకుని వెళ్తున్నారండి. ఈరోజు మన అనిల్ డైరీ ఫామ్కి తెలంగాణ నుంచి వనపర్తి జిల్లా డౌలోజిపల్లి నుంచి వచ్చి అన్న రెండు గేదెలు తీసుకున్నాడు, పాలు చూసుకున్నాడు. రెండు గేదెలు కలిసి మనం రీజనబుల్ రేట్లు ఇచ్చాం. ఒకసారి అన్న మా మాటలు మనం మీ అడ్రస్ అది చెప్పాను.
మాది దావజిపల్లి, వనపర్తి జిల్లా, పానగల్ మండలం. రెండు గేదెలకి వచ్చాము.
ఇప్పుడు నిన్న నైట్ వచ్చారు నా దగ్గరికి, మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకున్నారు.
నిన్న నైట్ వచ్చాము.
మీకు అంత
రాత్రి పదకొండు గంటలకు వచ్చినా కానీ మాకు ఆటో మంచిగా పంపించిండు, మంచిగా చూసుకున్నాడు. ఇప్పటికైతే ఏ ఇబ్బంది లేదు.
మీకు ఏ ఇబ్బంది లేదు కదా? బండి కూడా శుభ్రంగా డీజిల్ నిమిత్తం పెట్టి పంపాను కదా, పంపిస్తున్నాను.
డీజిల్ పెట్టి పంపిస్తున్నాడు.
మీకు అన్ని విధాలుగా చూస్తున్నారు. రెండే ఐదు బర్రెలు తీసుకున్నారు, ఆరు పళ్ళ మీద ఉన్నాయి.
రెండు అవును.
నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు ఉంటాయి. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. Pure Murrah, graded Murrah, Jafrabadi cross కూడా ఉన్నాయి మన దగ్గర. మూడు పూట్ల పాలు చూసి రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు రెడీగా ఉన్నాయండి. ఒక ఇప్పుడు ఈ రోజు మా రెండు షెడ్లు కలిపి యాభై గేదెలు ఉన్నాయి మా దగ్గర. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి, నెంబర్ వన్ రెడీగా ఉన్నాయండి. ఇవ్వండి చూడొచ్చు మీరు. ఇవ్వండి సెకండ్ లాక్టేషన్, ఇది సెకండ్ లాక్టేషన్. మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది రోజు మీద పదహారు లీ పద్నాలుగు లీటర్లు పాలు అవుద్దండి. ఇదిగోండి జాఫర్బాడీ క్రాస్ అండి ఇది. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు గ్యారంటీగా అవుద్దండి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలో ఉన్నాయి ఈరోజు మా షెడ్లో. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఈ రోజు మీద పదహారు లీటర్లు అవుద్దండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోతుందండి. ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుని ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే పంపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రోజు మీద పదహారు లీటర్ల పాలు వేయండి. గేదెని మేము చెప్పింది తొంభై నుంచి లక్ష యాభై లక్ష అరవై కాకుండా రో మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మీరు మాట్లాడుకోవచ్చు. మీరు ఎంచుకున్న గేదెని బట్టే రేట్ ఉంటుందండి. ఇది లక్ష యాభై ఉండొచ్చు, ఇప్పుడు లక్ష నలభై ఉండొచ్చు, ఇప్పుడు లక్ష అరవై ఉండొచ్చు అండి. నెంబర్ వన్ క్వాలిటీ డెలివరీ అయ్యి ఉన్నాయండి. మీరు సూడి ఉన్నాయి, ఇన్ని ఉన్నాయండి. ఏమన్నా సరే మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళొచ్చు. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే మాత్రం మన దగ్గర రెడీగా ఉన్నాయి. మూడు పూట్ల పాలు చూసుకోవచ్చు. మేము ఇచ్చి గ్యారంటీ సూడి గేదెని తీసుకున్నాం అనుకుంటే దానికి రొమ్ము పోయినా మై వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరుగుతుందండి. ఏంటంటే ఇప్పుడు ఈనిందానికి అనుకోండి రొమ్ములు క్లియర్గా తెలుస్తాయి, ఏనందానికి రొమ్ముల గురించి తెలియదు కాబట్టి ఆ గ్యారంటీ కూడా మా షెడ్లో ఇవ్వడం జరుగుతుందండి. మాది ఓన్ షెడ్డు, మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. నెంబర్ వన్గా మీరు అన్ని విధాలు చూసుకుని రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫుడ్ విషయంలో కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ఎవరు కూడా డౌట్ పడకూడదు. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే మేము మేము రిసీవ్ చేసుకుని మీకు పంపడం జరుగుతుంది. నెంబర్ వన్గా మీరు చూసుకోవచ్చు. ఇదిగోటి ఒక గేదె, ఇది ఇదో జాఫర్బాడీ క్రాస్ అండి. ఇది ఒకటి మూడు జాఫర్బాడీ క్రాస్ ఉన్నాయండి. ఉన్న నలభై ఏడు కూడా murra ఉన్నాయండి, ఒరిజినల్ murra ఉన్నాయి. మీరు అన్ని విధాలు మేము ఇవి ఇవి రెడీ చేసి పది రోజులు డెలివరీ అవుతాను మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. ఇక్కడ మీకు మీరు బయలుదేరే ముందు వీడియో కాల్ చేసి ఇక్కడ ఏ గేదెలు ఉన్నాయో చూసుకుని మళ్ళీ అవే గేదెలు ఉన్నాయో లేదో కూడా మీరు ఉదయాన్నే మీరు నైట్ బయలుదేరి వీడియో కాల్ చేసి నాకు వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. ఇవి ఉంటేనే తీసుకోండి, లేకపోతే వద్దు. మీకు నెంబర్ వన్ ఉంటాయి. యాభై గేదెల్లో మీకు రెండు కావాల్సిన, మూడు కావాల్సిన, ఒకటి కావాల్సిన కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీగా ఉందండి. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. ఆరు పళ్ళు ఉన్న గేదెలు మన దగ్గర రెడీగా ఉన్నాయండి. ఆరేసి పళ్ళు ఆరేసి పళ్ళు వేసినవి ఉన్నాయి. ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు, ఎనిమిది పళ్ళు తయారులు కూడా ఉన్నాయండి. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడికి ఎటువంటి మోసం లేదు, ఏమి ఇబ్బంది లేదు. కొత్తగా డైరీ కూడా ఇక్కడ దానాలు మేము పచ్చగడ్డి ఎండుగడ్డి పెడతాం. దానా వచ్చినప్పటికి ఈనాటికి జొన్నలు ఉడకబెట్టి పెడతాం. మీరు ఇక్కడ చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు. టాప్ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీలు ఉంటాయి. అనిల్ dairyfarm దగ్గర రెండు షెడ్లు కలిపి యాభై ఉన్నాయి. మీరు ఎవరైనా రావచ్చు. నెంబర్ వన్కి ఇద్దాం. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, క్రాస్ జాఫర్బాడి క్రాసు ఉన్నాయండి అవైలబిలిటీగా. యాభై గేదెల వరకు ఉన్నాయి. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుని ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మీరు అన్ని విధాలా చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. టాప్ క్వాలిటీలు ఉన్నాయండి, అండర్ క్వాలిటీలే కానీ ఏమన్నా సరే మీరు అన్ని చూసుకుని తీసుకెళ్ళచ్చు. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి. నెంబర్ వన్ గేదెలు ఇద్దాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.